శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నేను ఈరోజు ఈ వీడియో ఒక మంచి విషయం గురించి చేస్తున్నాను. దయచేసి మీకు ఎవరికైనా ఉపయోగపడితే నేను చాలా ఆనందిస్తానండి. దీని పేరే మనందరం భయపడే పేరు నరగోస. ఈ నరగోస అనేది ఇది వెరీ డేంజర్ అండి. ఎందుకంటే చాలా ప్రమాదం ఇది. ఇది కనిపించదు మనకి. ఈ నరగోస ఎలా వస్తుందనేది, దీని రెమెడీ ఏంటనేది నేను చెప్తాను ఈ వీడియోలో మీకు. నరగోసకి నల్లరాయి కూడా కరిగిపోతుంది అంటారు పెద్దలు. నిజమేనండి, నరగోసకి అంత పవర్ ఉంది. అయితే నరగోస ఎలా వస్తుంది గురువుగారు అని నన్ను చాలామంది అడుగుతున్నారు. ఎగ్జాక్ట్లీ నరగోస రావడానికి మెయిన్ కారణం మనమేనండి. మనమే నరగోసని కోరుండి మన ఇంటికి తెచ్చుకుంటున్నాం. అది ఎలా అంటే లేని గొప్పలకి పోవడం, 10 మందికి మన ఇంటి విషయాలు చెప్పడం, తర్వాత మన దగ్గర రూపాయి ఉంటే 100 ఉందని చెప్పుకోవడం, ఆ తర్వాత నగ బంగారం వేసుకుని తిరగడం. అంటే బంగారం ఉన్నది వేసుకోవడానికే కదంటే వేసుకోవడానికేనండి, కానీ చూపించడానికి కాదు. తర్వాత మన ఇంటి ముందు హంగులు ఆర్భాటాలు చేసుకోవడం, తర్వాత మాకు అది ఉంది ఇది ఉంది మా ఇంటికి అని చెప్పుకోవడం. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు ఉన్నాయండి నరగోసకి. అయితే నరగోస వల్ల ఏంటి ప్రమాదం అంటే నేను ముందు చెప్తున్నా, నరగోస కానీ మనకి ఉంది అంటే కనిపించే మూడు లక్షణాలు మీకు చెప్తాను. ఒకటి, ఎవరికైతే నరగోస ఉందని తెలుస్తుందో వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా ఆరోగ్యంగా ఉన్న కాళ్ళు చేతులు పీకడం, నిద్ర రాకపోవడం, పిచ్చి పిచ్చి కలలు రావడం, ఆ తర్వాత చికాకుగా ఉండడం, ఊరికనే కోపపడడం, ఇవి మొదటిది. రెండోది ఏంటంటే నరగోస ఉంటే డబ్బులు ఇంట్లో విపరీతంగా ఖర్చు అవ్వడం. అంటే దేనికి ఖర్చు అవుతుందో కూడా మాకు తెలియదండి, కానీ ఆ డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. రెండు. మూడోది, ఇంట్లో శుభకార్యాలు జరగకపోవడం అండ్ ఆస్తులు అమ్ముకోవడం, ఇబ్బందులు పడడం, రోడ్డును పడిపోవడం, ఇలాంటివి కూడా జరుగుతాయి నరగోస వల్ల. ఈ మూడు మాత్రం నరగోస వల్ల జరుగుతాయి. అయితే నరగోసకి ఏమిటి రెమెడీ అంటే నేను చెప్తున్నా, నరగోసకి రెమెడీ ఏమిటంటే మన ఇంట్లో ఉన్న ఈశాన్యంలో మనం పెట్టుకున్న దేవుడు గదే దీనికి రెమెడీ. ఎస్, 100% మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఎందుకంటే మనం దేవుడి గదిలో ఏదైతే మనం దీపం పెడతాం తెల్లవారు లేచి, ఆ లెగిసింది మనం బ్రహ్మముహూర్తంలో లేచి దీపం పెట్టాలి. బాగా గుర్తుపెట్టుకోవాలండి, బ్రహ్మముహూర్తంలో లేచి దీపం పెట్టాలి. అంటే బ్రహ్మముహూర్తంలో మేము లెగలేం కదండి, మాకు పని ఉంటుంది, రాత్రి 12 ఒంటి, ఇప్పుడంతా తెలుసు కదా, సెల్ ఫోన్ చేతిలో ఉంటే ప్రపంచాన్ని మర్చిపోతాం మనం. కాబట్టి ఆ టైంలో లెగిసి పూజలు అంటే కష్టం కదా అనుకుంటారు, కానీ తప్పదు. నరగోస అయితే ఎవరికైతే ఉందో వీళ్ళు చేయవలసిన మొదటిది ఏంటంటే మన ద్వారబంధం. ద్వారబంధం అంటే దాన్ని అంటారు సింహద్వారం. మనం ఇంటి నుండి బయటికి వెళ్ళే ద్వారబంధం. ఆ ద్వారబంధానికి ప్రతి శుక్రవారం రోజు పసుపు కుంకుమ పెట్టాలి. పసుపు పెట్టి కుంకుమ బొట్లు పెట్టాలి ఒకటి. రెండు, సాంబ్రాణి పొగేయాలి కంపల్సరీ. ఆ తర్వాత రెండోది, ఇంట్లో మనం ఈశాన్యంలో దేవుడి గది ఉంటుంది కదా, మన దేవుడి గది దగ్గర ప్రతిరోజు ఉదయం 4 గంటలు లేచి, ఏకుంజామున 4 గంటలు లేచి దీపారాధన చేయాలి. దీపారాధన చేయడం వల్ల, అంటే దీపారాధన చేయడం వల్ల నరఘోష పోతుందా అనుకుంటే కంపల్సరీ పోతుందని నేను చెప్తాను. ఎందుకంటే ఈ నరఘోష అనేది మనకి ఎలా వస్తుంది? నరఘోష మనకి చెప్పాను ఇందాక, ఈ కారణాల వల్ల వస్తుందని. ఆ కారణాలు రాకుండా మనం చూసుకోవాలి. అంటే దీనికి ఇంట్లో దీపం వెలిగించాలి, భగవంతుడిని ప్రార్థించాలి. ఇది సేమ్ టైం 4 గంటలు లేచి మీరు కనుక మంగళ వాద్యాలు ఇంట్లో ప్రతిరోజు ఉదయం 4 గంటలకి దేవుడి గది దగ్గర లేకపోతే ఇంట్లో ఎక్కడైనా మంగళ వాద్యాలు కనుక మీరు పెట్టుకుంటే, ఓంకారనాదం కానీ వినిపిస్తే మీకు నెగిటివ్ ఏదైతే ఇంట్లో ఉందో, నెగిటివే నరఘోష, ఆ నెగిటివ్ అనేది మీకు ఆటోమేటిక్ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనకి 4 గంటలంటే అది బ్రహ్మముహూర్తం. బ్రహ్మముహూర్తం అంటే దేవతలు సంచరించే సమయం. ఆ సమయంలో కనుక మనం లెగిసి ఇల్లు వాకలు శుభ్రం చేసుకొని, తలంటు స్నానం చేసుకొని, దేవుడి గదిలో కూర్చొని మంగళవాద్యం కనుక వేస్తే, ఎందుకంటే ఆ చప్పుడు అనేది ఇది చాలా మంచి, అంటే దేవుళ్ళని మన ఇంటికి పిలిపించే ఒక మంచి సాంప్రదాయం గల చప్పుడు అది. ఏది? మన మంగళవాద్యం. మంగళవాద్యం వేసుకుంటే మీరు భగవంతుడికి మీకు వచ్చిన మంత్రంతో కనుక మీరు జపిస్తే నాకు తెలిసి చాలా వరకు ఇబ్బందులు కానీ ప్రాబ్లమ్స్ కానీ సాల్వ్ అవుతాయి. అయితే నరఘోష ఉన్నవారు మాత్రము, ఎవరికైతే నరఘోష ఉందనో మీకు తెలుస్తుందో వీళ్ళు మాత్రము నేను చెప్తున్నా డెఫినెట్లీగాను ఆ అంగు ఆర్భాటం వదిలేయాలి ఫస్ట్. అంటే లేని గొప్పలు చెప్పడం, అందరి దగ్గర లేని గొప్పలు చెప్పడం, ఇంటి విషయాలు బయట చెప్పడం, ఇలాంటివి చేయకూడదండి. ఇవే నరఘోషకి మెయిన్ కారణం. నరఘోష ఉంది అని ఒకటి ఉంది. నరఘోష వల్ల నల్లరాయి కూడా కరిగిపోతుంది అంటారు. అది కరెక్ట్. ఎందుకంటే కంటి దృష్టి అనేది ఇది వెరీ పవర్ఫుల్ అండి, చాలా పవర్ఫుల్ కంటి దృష్టి అనేది. కంటితో కరెక్ట్గా చూసి దిష్టి పడితే అది డెఫినెట్లీగా నరఘోషగా మారుతుంది. కాబట్టి దయచేసి 4 గంటలు లేచి బ్రహ్మముహూర్తంలో కానీ మీరు పూజ స్టార్ట్ చేయండి. అద్భుతమైన రెమెడీ ఇది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన లేదు, చేయవసరం లేదు. శుభ్రంగా మీ ఇల్లే దేవాలయం. మీ దేవుళ్ళని శుభ్రం పరుచుకొని నీట్గా చేసి దీపం పెట్టి ప్రతిరోజు మీకు ఏ మంత్రం వస్తే ఆ మంత్రం ఓంకారనాదం ఇంట్లో ఉంటే 41 రోజుల్లో మీకు నెగిటివ్ ఎనర్జీ పోయి.